నల్గొండ జిల్లా మిర్యాలగూడ చిల్లాపురంలోని ప్రభుత్వ పాఠశాలలో గురు పూజోత్సవాన్ని ఘనంగా జరిపారు. స్థానిక శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు సాతునూరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పాఠశాలలో పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్న ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటరెడ్డి మాట్లాడుతూ చిల్లాపురం ప్రభుత్వ పాఠశాల అభివృద్ధిలో సాతునూరి వెంకటేశ్వర్లు కృషి ఎంతో ఉందన్నారు. పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం mike set, projector, inverter, school డ్రెస్లు, కంప్యూటర్ ప్రింటర్, జిరాక్స్ మిషన్ల ఏర్పాటుకు దశల వారీగా ఇప్పటికే 2,50,000 మేర విరాళం అందించిన సాతునూరి వెంకటేశ్వర్లు దాతృత్వం ఆదర్శనీయమన్నారు. చిల్లాపురం పాఠశాల శ్రీమంతుడిగా పేద విద్యార్థుల చదువు కోసం ఆయన జరుపుతున్న కృషిని ఈ సందర్భంగా కొనియాడారు. అనంతరం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షుడు, చిల్లాపురం పాఠశాల అభివృద్ధి ప్రదాత సాతునూరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పేరు ప్రతిష్టల కోసం కాకుండా పేద విద్యార్థుల చదువు కోసం ఎంతో కొంత సహకారం అందించాలనేదే తన అభిమతంగా పేర్కొన్నారు. ఇక్కడ కష్టపడి పనిచేసే ఉపాధ్యాయులు ఉండటం ఎంతో గర్వకారణమన్నారు. పిల్లలు కూడా చదువుపై దృష్టి పెట్టి ఉన్నతమైన స్థానాల్లో రాణించాలని ఆకాంక్షించారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని తన సొంత ఖర్చులతో వెచ్చించి పూలదండలు, శాలువలు, మెమంటోలతో ఘనంగా సన్మానించారు.
ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా మన ప్రాథమిక పాఠశాల చిల్లాపురంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ సాతునూరి వెంకటేశ్వర గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
పూజోత్సవాన్ని గుర్తు తెచ్చుకుంటూ మా పాఠశాల జూనియర్ ఉపాధ్యాయులు అమర్ శ్రీనివాస్ గారు తమ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
ఇక్కడికి ఎప్పుడు కూడా స్కూల్ కోసమే తన ఎఫర్ట్ను ఉపయోగిస్తూ, స్కూల్ అభివృద్ధికి ఆకాంక్షిస్తూ, స్కూల్కి ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పెద్దలు వెంకటేశ్వర సార్ గారు. అదేవిధంగా ఈరోజు నాకు అన్ని విధాలుగా విద్యను నేర్పి, నైతిక విలువలను పెంపొందించి, నన్ను సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్ది, దేశ భవిష్యత్తు కోసం నన్ను సమాజంలోకి పంపినటువంటి మా గురువులను ఒకసారి ఈరోజు ప్రార్థించుకుంటూ, వాళ్ళు నాకు మంచి జీవితాన్ని ఇచ్చిరని వాళ్ళను కూడా గుర్తు తెచ్చుకుంటూ, వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. సరే, నాకు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తెలుసు కదా మీకు, ఎవరు? ద్రౌపది ముర్ము. అలానే ఆయన ఫస్ట్ మన భారతదేశం ఇండియాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, సర్వేపల్లి రాధాకృష్ణ. అతని బర్త్డేని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నాం.
మరియు దాత, ఈ యొక్క స్కూల్ అభివృద్ధిని ఆకాంక్షించేటటువంటి వ్యక్తి అయినటువంటి సార్ గారికి మరియు సర్వేపల్లి రాధాకృష్ణన్ యొక్క జన్మదినం అయినటువంటి ఈ రోజున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఇది ఒక జాతీయ పండుగ అని చెప్పిన గుర్తుందా? జాతీయ పండుగలు ఆగస్టు 15, జనవరి 26. ఇది మీరు కూడా మీ జీవితంలో అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ.
నేను కూడా ఇదే ఊరు నాకు సార్, వెంకటేష్ సార్, మీకు ఐడియా ఉందో లేదో, నేను ఇదే ఊర్లో పుట్టాను, ఇదే స్కూల్లో చదువుకున్నాను. ఫస్ట్ స్కూల్ నాది, బై ప్లే స్కూల్ ఇదే. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన వెంకటేశ్వర గారికి చాలా చాలా thanks. ఎందుకంటే నేను ఫస్ట్ టైం స్కూల్లో చదువుకున్నాను, ఇక్కడే పెరిగాను, కానీ ఈ స్కూల్కి ఎప్పుడు ఇట్లా ఈ స్పెషల్గా రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ వెంకటేశ్వర గారికి, అదే హెడ్ మాస్టర్ గారికి నా యొక్క కృతజ్ఞతలు.
నేటి గురు పూజోత్సవ కార్యక్రమాన్ని అసలు గురువులని పూజించుకోవాలి అనే భావన కలిగిన మన సాతునూరి వెంకటేశ్వర్లు గారు ఉదయం ఫోన్ చేశారు. సార్, ఈరోజు గురు పూజోత్సవం ఉన్నది, మరి గురు పూజోత్సవ కార్యక్రమాన్ని మన స్కూల్లో మేము నిర్వహిస్తాము. మా గురువులు అంటే అందుబాటులో లేరు, ఉన్న గురువుల్ని సన్మానించి సంస్కరించే సంస్కారం మాకు ఉంది కాబట్టి మిమ్మల్ని మన పాఠశాలలో కాబట్టి సన్మానించాలని అనుకుంటున్నానని ఫోన్ చేయడం జరిగింది. ధన్యవాదాలు సార్. ఎందుకంటే సాతునూరి వెంకటేశ్వర్లు గారు మన పాఠశాల శ్రీమంతుడు. నేను 2018లో వచ్చినప్పుడే చెప్పాను, సాతునూరు వెంకటేశ్వర్లు గారు ఈ ఊరికి పరిచయం లేదు. పరిచయం లేనటువంటి సాతునూరు వెంకటేశ్వర్లు గారిని అనుముల శ్రీనివాసరెడ్డి టీచర్ గారు నాకు పరిచయం చేయడం జరిగింది. ఆ సందర్భంగా అప్పటి నుంచి సుమారుగా ఇప్పటి వరకు 2,50,000 రూపాయలు మన పాఠశాలకు విరాళంగా ఇచ్చి మన పాఠశాల దోహదకారిగా ఉండటం జరిగింది. సదా నేను కృతజ్ఞుడిగా ఉంటాను. ఎందుకంటే వెంకటేశ్వర్లు గారు ఆయన మాటలు చెప్పడు, కానీ చేతలు మాత్రం అమోఘంగా ఉంటాయి. మేము కల్లారా చూసినాం, తనివి తీరా అనుభవించినాం ఆయన మాకిచ్చిన సహకారాన్ని. ఈ పాఠశాలలో మొదటిసారి వచ్చినప్పుడు ప్రేయర్ చేసేందుకు మైక్ సెట్ లేదు సార్ అంటే నేను ఇచ్చేస్తున్నాను తీసుకో అన్నాడు. ఎందుకు ఎంత అని అడగలేదు, డబ్బులు ఎన్ని కొట్టాలి, ఎప్పుడు తీసుకుపోతావు అని వాడు మాత్రమే అడిగాడు. ఇన్వర్టర్ లేదు సార్ అంటే ఇన్వర్టర్కు తక్షణం సహాయం చేశాడు. అంతేకాకుండా పిల్లలకు మధ్యలో వేసుకుంటే ఇంకో డ్రెస్ కావాలంటే 30-35 వేల రూపాయలు విలువ చేసే డ్రెస్ని సార్ ఇగో మీకు ఎన్ని డబ్బులు కావాలి ఎప్పుడు తీసుకుపోతామనే తప్ప నేను ఇవ్వాలనా ఇవ్వాలనా అని గునుక్కుంటే ఇచ్చే తత్వం కాదు సాతునూరి వెంకటేశ్వర్లు గారిది. అతన్ని ఎంతకాలం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విషయంలో మాత్రం అతన్ని మించిన వారు లేరని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా సార్ ప్రొజెక్టర్ కావాలంటే తక్షణం 25,000 సాయం అందించిండు. కరోనా పీరియడ్లో పేపర్లు పిల్లలకు అందించాలంటే కష్టంగా ఉన్నది సార్, క్వశ్చన్ పేపర్లు తయారు చేసి వర్క్ ఇస్తాం వాళ్ళకంటే కంప్యూటర్ మన ప్రొజెక్టర్తో పాటుగా ప్రింటర్ కమ్ జిరాక్స్ మిషన్ సుమారుగా 26,000 రూపాయలు వెంకటరెడ్డి సార్ ఎప్పుడు వచ్చి తీసుకెళ్తారు, ఎప్పుడు ఇవ్వమంటారు నన్ను అన్నాడు తప్ప మీరు ఇన్ని పైసలు నా నుంచి వసూలు చేస్తున్నారు అనే మాట అతని నోటి నుంచి ఎప్పుడు కూడా రాలేదు. కాబట్టి అందుకోసమే మా పాఠశాల శ్రీమంతుడిగా నేను ఆ రోజు అనౌన్స్ చేసిన, అతనికి ఫ్లెక్స్ కూడా కొట్టించి పెట్టిన, మా పాఠశాల శ్రీమంతుడు శ్రీ సాతునూరి వెంకటేశ్వర్లు గారు. అతని గురించి ఎంత చెప్పినా తక్కువే. చాలా thank you sir. ఈ పాఠశాల విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయ బృందం సదా మీకు కృతజ్ఞతతో ఉంటుంది సార్. ఎందుకంటే మీ సేవలు అమోఘం. ప్రభుత్వ పాఠశాలకు సహాయం చేసే దాత ఎవరు ఉండరు. అలాంటి దాత మనకు దొరికినందుకు అతనికి ఎల్లవేళలా భగవంతునికి కృతజ్ఞతతో పాటు వెంకటేశ్వర్ల గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. మన ఊరి పిల్లల అభివృద్ధి కోసం మన ఉపాధ్యాయులు వెంకటేష్ సార్ ముఖ్యంగా ఎప్పటి నుంచో కృషి చేస్తున్నారు. వాళ్ళ సహాయ సహకారాలు మన పాఠశాల కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. మార్చిలో రిటైర్మెంట్ అనేసరికి నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. ఇలాంటి సార్ వస్తారా రారా మన ఊరికి, మన పాఠశాలకు అనేది ఇంకోటి బాధ.
అలాంటి వాళ్ళే ఉన్నారు సార్ ఇప్పుడు.
ఈ రోజు ఈ కృషి వల్ల మనం నా చిన్న సత్కారం సార్లకి, మనం వాళ్ళు చేసిన కృషికి ఫలితంగా కొంచెం చిన్న సన్మానం చేద్దాం. గురు పూజోత్సవం సందర్భంగా చిన్న సన్మానం చేద్దామని నా వంతుగా.
అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే. అమ్మా నాన్నల తత్వము కలబోసిన దైవత్వము అవనికి వెలుగును పంచే ఆచార్యుడు. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే. నీలోని జ్ఞానానికి నిలువెత్తు ఆనవాలు, నీ భవితను రాసేటి చెరిగిపోని చేవ్రాలు. నిన్ను మిన్నగా నిలిపే నిత్య కర్మశీలిరా, నిన్ను మిన్నగా నిలిపే నిత్య కర్మశీలిరా. నీ రూపము మలిచే అపురూప శిల్పిరా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే.
నీకు వెన్నుదన్నుగా నీ వెనుకనే నిలుచు, నీతి బోధ చేసి మును ముందుకే నడుపు. నిచ్చెనగా నిల్చితాను నిన్ను శిఖరం చేర్చురా, నిచ్చెనగా నిల్చితాను నిన్ను శిఖరం చేర్చురా. నీ గెలుపే తన గెలుపని నిండుగా తలచురా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే.